ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మరియు మనము ధనత్రయోదశి నుండి 5 రోజులు పూజ చేసుకుంటాం కదా. మనము దీపావళి రోజైతే లక్ష్మీ పూజ అయితే చేసుకోవాలి. లక్ష్మీ పూజకైతే మనము ముందు రోజు లక్ష్మీ అమ్మవారిని ఆహ్వానించడానికి ఇంటిని శుభ్రం చేసుకొని రంగవల్లులతో, పూలతో, దీపాలతో అలంకరించుకోవాలి. తర్వాత మనం పూజ గదిలోనైనా చేసుకోవచ్చు, లేదంటే ఈశాన్యంలో పీఠం ఏర్పాటు చేసైనా చేసుకోవచ్చు. అలాగే ముందుగా గణపతి పూజ అయితే చేసుకోవాలి. గణపతి పూజ చేసుకున్న తర్వాత దీపాలు అవి వెలిగించి గణపతి పూజ చేసుకొని గణపతికి కూడా షోడశోపచార పూజ చేసి ప్రాణప్రతిష్ఠ అది చేసిన తర్వాత ఆ లక్ష్మీదేవికి అయితే మనం ఆహ్వానం పలుకుతూ అలాగే కుబేరుణ్ణి లక్ష్మీదేవిని పెట్టుకొని అయితే పూజ చేసుకుంటే దీపావళి రోజు చాలా మంచిది. మనము కొన్ని పూజలు చేసుకుంటాం కదా, వైభవ లక్ష్మీ పూజ అవి. అందుకని మనము దీపావళి రోజు కంపల్సరీగా లక్ష్మీదేవి పూజ చేసుకుంటే మంచిది. దీపావళి రోజు లక్ష్మీ పూజ చేసుకుంటాము, మళ్ళీ అర్ధరాత్రి లక్ష్మీ పూజ కూడా చేసుకుంటే చాలా మంచిది. ముందుగా గణపతి పూజ చేసిన తర్వాత గణపతికి షోడశోపచార పూజ చేశాక అప్పుడు మనం మళ్ళీ లక్ష్మీ అమ్మవారికి కూడా షోడశోపచార పూజ చేసి అమ్మవారి కుంకుమ పూజతోని అష్టోత్తరాలు, అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు, లక్ష్మీ సహస్రనామ స్తోత్రాలు అన్నీ చదువుకుంటే చాలా చాలా మంచిది. అలాగే మనకి మంగళ ద్రవ్యాలు ఉంటాయి కదా, చిట్టి గాజులు, గవ్వలు, గురివింద గింజలు, నాణేలు, ఇంకా గోమతి చక్రాలు, కాయిన్స్, అలాంటివన్నీ మన ఇంట్లో మనకి ఏవి వీలుగా ఉంటే వాటన్నిటినీ పెట్టుకొని అమ్మవారికి ఇష్టమైనవి గాజులు, అలాగే కొత్త వస్త్రాలు ఏవి ఉన్నా సరే పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. పువ్వులు నాణేలతో అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటూ చేసుకుంటే ఇంకా మంచిది. మనం అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరాలన్నీ అలాగే సహస్రనామాలు అష్టోత్తరాలు చదువుకొని అమ్మవారికి అయితే విశేషంగా లక్ష్మీదేవి పూజ, కుబేరు కుండలు, అలాగే మనకి ధనధాన్య కొంచెము ధాన్యం బుట్ట ఉంటాయి కదా, ఎవరి ఆనవాయితీని బట్టి వాళ్ళు పెట్టుకొని చేసుకుంటే చాలా మంచిది. తర్వాత ఏంటంటే కొంతమంది కలసం కూడా పెట్టుకొని అమ్మవారి పూజ అయితే చేసుకుంటారు. ఎవరి ఆనవాయితీలను బట్టి ఎలాగ వీలైతే అలా చేసుకోవాలి. మనం ప్రతిరోజు చేసుకుంటాం కానీ ముందే మనకు తెలుసు కదా, విశేషమైన రోజుల్లో పూజ చేసుకుంటే మనకి తప్పకుండా విశేషమైన ఫలితం అయితే కలుగుతుంది. అమ్మ మనకు తప్పకుండా చూస్తారు. అందుకని దీపావళి రోజు ఎక్కువగా మన హిందువులందరూ లక్ష్మీదేవి పూజ అయితే చేస్తారు. అలాగే లక్ష్మీదేవి పూజ చేసుకోవడానికి టైం అది, ఆ టైం ప్రకారం లక్ష్మీదేవి పూజ చేసుకొని దీపాలు పెట్టుకొని అన్నీ చేసుకుంటాం కదా. అమ్మవారికి షోడశోపచార పూజ అయిన తర్వాత హారతి ఇచ్చుకుంటాము. పంచామృతములతో అభిషేకించాము. పట్టు వస్త్రమునే భక్తిగా చుట్టేము. కుంకుమ బొట్టే నుదుటన పెట్టి, కుంకుమ బొట్టే నుదుటన పెట్టి, కెంపులు మెరిసే ముక్కెర చుట్టి ముచ్చట తీరా చూసేమమ్మ శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. చల్లని గంధంతో సింగారించేము, మల్లెల జాజులతో జడనే అల్లాము. ధగధగ మెరిసే నగలను పెట్టి నీ సంపదలను నీకే చుట్టి మాలో మేమే మురిసేమమ్మ శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. దయగల చూపులతో దీవెనలీయమ్మా, ప్రేమగలోకాన్ని పాలన చేయమ్మా. చల్లగా చూసే తల్లివి నీవే, దారిని చూపే దేవత నీవే. చల్లగా చూసే తల్లివి నీవే, దారిని చూపే దేవత నీవే. నిత్యం నీవే, సత్యం నీవే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. ఇందరి భక్తులపై ఎంతని అలసితివో, ఏ జామున నీవు నిద్దురపోయితివో, అయినా గాని నిన్నే చూడగా, అయినా గాని నిన్నే చూడగ భక్తులు వచ్చిరి నిద్దురలేపగా, దయతో వారిని మన్నించమ్మా శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. నిద్దురలేవమ్మా తల్లి నిద్దురలేవమ్మా, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా. నీవే దిక్కని మహిమలు పెక్కని నీకే మొక్కితే తొలగిన చిక్కని గొంతులు కలిపి భక్తిగా పలికిరి శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.
ఇలాగా దీపావళి రోజు అయితే మీరందరూ తప్పకుండా లక్ష్మీ పూజ అయితే చేసుకోండి, చాలా మంచిది. అలాగే కుబేర కుండలు ఏవి ఉన్నా సరే దీపావళి రోజు పెట్టుకుంటే మంచిది. ధనధాన్య కొంచెము ధాన్యం బుట్ట, అలాగే మనకి ఏవి ఆనవాయితీ ఉంటాయో అవి కూడా పెట్టుకుంటే చాలా మంచిది. అమ్మవారికి నిండుగా పసుపు, కుంకుమ, మంగళ ద్రవ్యాలు, చిట్టుగాజులు, కాయిన్స్ అన్నీ పెట్టుకొని వాటన్నిటితో అమ్మవారిని పూజ చేస్తే చాలా విశేషము. అలాగే మీకు అందరికీ మరొకసారి దీపావళి శుభాకాంక్షలు కూడా. మనం ధనత్రయోదశి నుంచి 5 డేస్ చేసుకుంటాము. Thank you for watching.